Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. ఇరుకుల రామకృష్ణ పుట్టినరోజు సందర్భంగా స్కూల్ బ్యాగులు పంపిణీ చేసిన వాసవి క్లబ్బులు. హైదరాబాద్ VCI కార్యాలయంలో స్కూల్ బ్యాగులు పంపిణీ చేసిన అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran. District news. V two one zero A జిల్లా Vasavi CLUB కాకినాడ పరిధిలో జోన్ చైర్మన్ అవగాహన పర్యటన.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. Irukula Ramakrishna పుట్టినరోజు సందర్భంగా స్కూల్ బ్యాగులు పంపిణీ చేసిన వాసవి క్లబ్బులు. హైదరాబాద్ VCI కార్యాలయంలో స్కూల్ బ్యాగులు పంపిణీ చేసిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్. తెలంగాణ రాష్ట్ర ARYA VYSYA విభాగం అధ్యక్షులు, వైఎల్ఎన్ఎన్ ARYA VYSYA సంఘం నిత్యాన్నదానం సంఘం ప్రధాన కార్యదర్శి, international executive vice president Irukula Ramakrishna పుట్టినరోజు వేడుకలను వాసవియన్లు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా స్కూల్ విద్యార్థులకు బ్యాగులు పంపిణీ చేశారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ హైదరాబాద్ కార్యాలయంలో విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రైనింగ్స్ కమిటీ చైర్మన్ పాతా Sudarshan, international secretary doctor H S Nagabhushana, international treasurer Siddha Suryaprakash Rao పాల్గొన్నారు. వివిధ క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమాలు ఈ విధంగా ఉన్నాయి. V one zero one A Vasavi club greater Jangaon V one zero one A జిల్లా Vasavi Club గ్రేటర్ జనగామ ఆధ్వర్యంలో ముగ్గురు విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు పదకంది రవీందర్, ఇతర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. V one zero four A జిల్లా Vasavi Club Senior Citizens Couples Club Nalgonda. V one zero four A జిల్లా Vasavi Club Senior Citizens Couple Nalgonda ఆధ్వర్యంలో ముగ్గురు విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు గజవెల్లి సత్తయ్య, కార్యదర్శి బిక్కుమల్ల రవీందర్, treasurer Gajavelli Yadaiah, I P C Gunda Ramesh Babu, region chairman Gunda Bhavani, zone chairman two Vanama Gopikrishna తదితరులు పాల్గొన్నారు. V one zero seven A Vasavi Club Boston. V one zero seven జిల్లా Vasavi Club బోస్టన్ వారి సహకారంతో ముగ్గురు విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, బిస్కెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో governor Jandhyam Madhavi, cabinet secretary Jandhyam Madhukar, Z C Thodupunuri Tirupati పాల్గొన్నారు. V two zero five A జిల్లా Vasavi Club Vanitha Legends Kavali. V two zero five A జిల్లా Vasavi Club Vanitha Legends Kavali ఆధ్వర్యంలో పిల్లలకు స్కూల్ బ్యాగులు, పెన్నులు, పెన్సిళ్లు, లడ్డూలు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జోన్ చైర్మన్తో పాటు క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V two one zero A జిల్లా Vasavi Club Vanitha Kakinada. V two one zero A జిల్లా Vasavi Club వనితా కాకినాడ ఆధ్వర్యంలో ముగ్గురు స్కూల్ విద్యార్థులకు బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు V Sujatha, secretary B Pushpa, treasurer Srikeerthi పాల్గొన్నారు. వి టూ లెవెన్ ఏ జిల్లా Vasavi Club Vanitha Tirumala Tirupati. V two eleven A జిల్లా Vasavi Club వనితా తిరుమల తిరుపతి ఆధ్వర్యంలో తిరుపతిలోని బైరాగి పట్టెడలోని మాతృశ్య అనాథాశ్రమంలో పిల్లలకు స్కూల్ బ్యాగులు, చాక్లెట్లు పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు పామిడి కోమల సత్య, సెక్రటరీ మీనాక్షి, ట్రెజరర్ సినీషా మంజునాథ్, రాణి సభ్యులు పాల్గొన్నారు.
V two one two A జిల్లా Vasavi club Kondapalli youth V two one two A జిల్లా Vasavi Club కొండపల్లి యూత్ ఆధ్వర్యంలో విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. V two one two A జిల్లా Vasavi club Vanitha Bhavanipuram Vijayawada. V two one two A జిల్లా Vasavi Club వనితా భవానీపురం విజయవాడ ఆధ్వర్యంలో విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్టీలు పాల్గొన్నారు. V two one two A జిల్లా Vasavi club Anandavanam Jaggayyapeta. V two one two A జిల్లా Vasavi Club ఆనందవనం జగ్గయ్యపేట ఆధ్వర్యంలో ముగ్గురు విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు చిత్తలూరు చంద్రశేఖర్, సెక్రటరీ, ట్రెజరర్ పాల్గొన్నారు. District news. V two one zero A జిల్లా Vasavi Club కాకినాడ పరిధిలో జోన్ చైర్మన్ అవగాహన పర్యటన. V two one zero A జిల్లా Vasavi Club కాకినాడ పరిధిలో జెడ్సీ పాబోలు పున్నయ్య అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా ప్రతిభావంతుడైన ఒక విద్యార్థికి మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ మొత్తాన్ని సీనియర్ సభ్యులు చెక్కా ప్రకాష్ స్పాన్సర్ చేశారు. పది మంది పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. పలు చోట్ల మొక్కలు నాటి పర్యావరణం ప్రాముఖ్యతను వివరించారు. క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.